సో ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఎక్కడ జాయిన్ అవ్వాలి అనేది అసలు మెయిన్ కన్సర్న్ అయిపోయింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ పక్కకు పెడితే అసలు వెళ్తే మనం జాయిన్ అయిన తర్వాత వాళ్ళు మంచిగా టేక్ కేర్ చేస్తారా లేదా, తగ్గుతామా లేదా, ఎలాంటి ఫుడ్ ఇస్తారు, ఫుడ్ మొత్తం మానేయమంటారా అనేది మెయిన్ కన్సర్న్ అయిపోయింది ప్రతి ఒక్కరికి లైఫ్ స్టైల్.
అవును, అవును, అవును. అవును, అవును, ఎగ్జాక్ట్లీ.
ప్లస్ దీంతో పాటు వాకింగ్ చేయాలి, జిమ్ చేయాలి అని చెప్తున్నారు కదా.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఎవరైనా మనము వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు, రీసెర్చ్ చేసే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
నేను వాళ్ళందరికీ ఒకటే సజెస్ట్ చేస్తాను. అంటే ఫిజికల్గా మనం ఎన్ని చేసినా కూడా డైట్ అనేది ప్రాపర్గా లేకపోతే అవన్నీ వేస్ట్. సో ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకునే డైట్ ఎంతో మనకి మన హెల్త్ని చాలా కరెక్ట్ చేస్తుంది. సో నేను ప్రతి ఒక్కరికి కూడా Rako Health సజెస్ట్ చేస్తాను. ఒకసారి అప్రోచ్ అవ్వండి రాకో హెల్త్కి, ప్రోగ్రామ్ని ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయండి. ఆ తర్వాత బెస్ట్ రిజల్ట్స్ మీరే చూస్తారు. ఆ, నేను హెల్త్ కరెక్ట్ చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా రాకో హెల్త్ని సజెస్ట్ చేస్తున్నాను. Please contact Rako Health. ఆ చేంజెస్ అనేవి నాతో పాటు మీరు కూడా ఆ, ఆ హ్యాపీనెస్ని ఫీల్ అవ్వాలని, ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటున్నాను.
అండ్ ఆల్సో ఇక్కడ ఫీజెస్ అనేవి ఎలా రీజనబుల్ ఉంటాయా, ఎలా హైలో ఉంటుందా, ఎలా ఉంటదండి అసలు?
సో అంటే ఫీజ్ కూడా ఈ ప్రోగ్రామ్కి మరీ హై ఎక్స్పెన్సివ్ అని నేనైతే చెప్పను. మీరు చూస్తూనే ఉంటారు ఎంతో మంది.